హాయ్ పిల్లలు, ఇటీవల కాలంలో పదో తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ప్రవేశించిన నూతన జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులకి శుభాకాంక్షల్ని తెలుపుకుంటూ ఈ రోజు నుంచి మన ఛానల్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగు నోట్స్ని నేను ప్రారంభిస్తున్నాను. ఈ నోట్స్ని నేను ఇస్తూ మీకు కొన్ని మెలకువలు కూడా, టెక్నిక్స్ కూడా చెబుతూ ఉంటాను. రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు నైటు సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు ఈ ప్రాంతంలో ఒక వీడియో ఇంటర్మీడియట్ పిల్లల కోసం నేను SUMAN GURU EDUCATION YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ నోట్స్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తెలుగులో మనం నూటికి తొంభై ఐదు ఆ పైన మార్కులు సాధిద్దాం, సరేనా? ఇక్కడ తెలుగు ఏదైతే ఉందో ఈ తెలుగు సబ్జెక్ట్లో అందరికీ కూడా ఉంటుంది. మీరు ఏ గ్రూప్ తీసుకున్నా కూడా ఇంటర్మీడియట్లో తెలుగు అనేది ఒక భాష అంశం అనేది ఉంటుంది. ఈ తెలుగులో వందకి తొంభై ఐదు పైన మార్కులు తెచ్చుకునేందుకు ఈ రోజు నుంచి మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీరు ఇంటర్మీడియట్ ప్రశ్నాపత్రం కనుక మీరు పరిశీలన చేస్తే, మాదిరి ప్రశ్నాపత్రం కనుక పరిశీలన చేస్తే మొదటి సెక్షన్లో మీకు ఏముంటుంది? మొదటి సెక్షన్లో క్రింది పద్యాలలో ఒకదానికి పాదభంగం లేకుండా పూరించి భావం రాయండి అని అడగడం జరుగుతుంది, అవునా? మరి ఇక్కడ చూడండి, క్రింది పద్యాలలో ఒకదానికి పాదభంగం లేకుండా పూరించి భావం రాయండి అంటే పద్యం అనేది మీరు పూరించాలి, అలాగే పూరించి దాని యొక్క ఆ పద్యం యొక్క భావం కూడా మీరు రాయాల్సి ఉంటుంది. అంటే ఈ విధంగా రెండు పాఠాల నుంచి రెండు పద్య పంక్తుల్ని ఇచ్చి వాటిని పూరించమని అడుగుతాడు. అంటే వాటిలో ఏదో ఒక దాన్ని పూరించమని అడుగుతాడు. రెండింటిలో ఏదో ఒకటి మీరు పూరిస్తే సరిపోతుంది. దీనికి ఆరు మార్కులు కేటాయించడం జరిగింది. ప్రశ్నాపత్రం ఇలాగ మీరు ఓపెన్ చేయగానే ఇది మీకు దర్శనం ఇస్తుంది. మరి ఇక్కడ నుంచి ఆరుకి ఆరు మార్కులు మనం స్కోర్ చేయాలి అంటే హ్యాండ్ రైటింగ్, దీన్ని తెలుగులో దస్తూరి అని చెప్పి అంటారు. దస్తూరి అనేది చక్కగా ఉండాలి. మంచి ముత్యాల వలె మన దస్తూరి అనేది ఉండాలి. చక్కగా మంచి హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మరి మార్కులు ఊరికే రావు కదా. మరి మనకి నూటికి తొంభై ఐదు పైన మార్కులు రావాలి అంటే మరి మనము రాతలోను చదువులోనూ ప్రతిభ కనపరచాలి కదా. మంచి హ్యాండ్ రైటింగ్ అనేది మనం క్రమంగా క్రమంగా ప్రతిరోజు కూడా సాధన చేస్తూ ఉంటే వస్తుంది. సరే, మనం హ్యాండ్ రైటింగ్ గురించి తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ రెండు పాఠ్యాంశాల నుంచి రెండు పద్య పంక్తుల్ని ఇస్తారు. వాటి నుంచి ఏదో ఒక పద్య పంక్తిని పూర్తిగా పూరించి దానికి భావం రాయండి అని చెప్పి అడుగుతారు. ప్రశ్నాపత్రం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు దీని ప్రకారం మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఉన్నటువంటి భీముని గర్వభంగం అన్న పాఠంని తీసుకుందాం. భీముని గర్వభంగం అన్న పాఠంని తీసుకుని ఇక్కడ నుంచి ఇప్పుడు ఒక పద్యంని చూద్దాం. మొదటి సెక్షన్ ఆరు మార్కులకి ఏముంటుందండి? క్రింది పద్యాల్లో ఒకదాన్ని పాదభంగం లేకుండా పూరించి దానికి భావం రాయండి అని చెప్పి అడగడం జరిగింది. తప్పనిసరిగా భీముని గర్వభంగం నుంచి ఒక పద్యం అనేది మీకు ఎగ్జామ్లో ఉంటుంది. ఇప్పుడు ఇందులో మీరు చూడొచ్చు, మీకు మాదిరి ప్రశ్నాపత్రంలో ఇక్కడ ఈ ఈ పద్యం అనేది ఇచ్చారు చూడండి. క్షత్రియ ప్రవరుండ కపి ప్రభుండ అని చెప్పి ఇది ఇచ్చారు. ఈ పద్యంని ఇప్పుడు మనం తీసుకుందాం. ఈ పద్యంని ఇప్పుడు మనం ఇప్పుడు తక్షణమే ఈ పద్యంని తీసుకుందాం. భీముని గర్వభంగం అన్న పాఠం నుంచి ఈ పద్యంని తీసుకున్నాం. ఈ పద్యంని మనం పబ్లిక్ ఎగ్జామ్లో ఎలాగైనా కూడా మనం రాయాలి. ఆరుకి ఆరు మార్కులు తెచ్చుకుందాం. ఆరుకి ఆరు మార్కులు కూడా మనం తెచ్చుకుందాం. ఓకేనా? ఇప్పుడు నాతో మీరు ప్రయాణం చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ చేత కూడా, మీ క్లాస్లో మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీరు చూడండి, మీ ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేయించండి. రోజు ఫాలో అవ్వమని చెప్పండి. మీరు ఫాలో అవుతూ ఉంటే ప్రతిరోజు కూడా ఈ నోట్స్ అనేది మీకు ఇస్తూ ఉంటాను. సరే, ఇప్పుడు పద్యంలోకి వెళ్ళిపోదాం. మాస్టరు, ఈ పద్యంని మేము పాదభంగం లేకుండా సులువుగా ఎలా పూరించాలో కాస్త మెలకువలతో టెక్నిక్స్తో కూడినటువంటి కాస్త ఆ టీచింగ్ మీరు మాకు చెప్పండి మాస్టారు అని చెప్పి మీరు అడుగుతున్నారు కదా. సరే, అక్కడికే వస్తున్నా చూడండి. క్షత్రియ ప్రవరుండ ఇది మనకి ఎగ్జామ్ పేపర్లు ఇచ్చేస్తారు. అలాగే కపి ప్రభుండ ఇది కూడా మనకి ఇచ్చేస్తారు. ఈ రెండు పదాలు మనకి ఇస్తారు. అంతే, ఇక్కడ ఇది ప్లస్ ఇది పరీక్ష పేపర్లు ఉంటాయి. మిగిలినటువంటి ఈ మధ్యలో ఉన్నటువంటి పదాలు లేదా పాదాలు అనేవి ఉండవు. వీటిని మనం ఎలా పూరించాలి సింపుల్గా మెలకువలతో చెప్తా చూడండి. సింపుల్ అండి, ఇప్పుడు నేను చెప్తాను, మీకు వచ్చేస్తుంది. ఆ క్షత్రియ ప్రవరుండ తర్వాత ఏం రావాలి? విఖ్యాత బలుడన్ అని రావాలి. విఖ్యాత బలుడన్ అని రావాలి. క్షత్రియ ప్రవరుండ తర్వాత విఖ్యాత బలుడన్ అని రావాలి. ముందు ఈ పద్యం యొక్క అర్థం ఒకసారి మనం చూద్దాం. తర్వాత అర్థం ఒకసారి చూస్తే మీకు పద్యం వచ్చేస్తుంది. నేను క్షత్రియుల్లో శ్రేష్ఠుడిని, విఖ్యాతమైనటువంటి బలాన్ని కలిగి ఉన్నాను, పాండురాజుకి పాండురాజు యొక్క కుమారుడిని, కుంతి గర్భమునందు వాయుదేవుని యొక్క వరముతో నేను పుట్టాను, నన్ను భీముడు అని ప్రజలు అంటారు. ఓ ఆంజనేయ స్వామి, ఓ కపి ప్రభుండ అంటే వానర సైన్యానికి ప్రభువైనటువంటి ఓ ఆంజనేయ. ఇది ఈ పద్యం. సింపుల్. పద్యం యొక్క భావం ఏంటండి? నేను క్షత్రియుల్లో శ్రేష్ఠుడిని, నేను క్షత్రియుల్లో శ్రేష్టమైన వాడిని, విఖ్యాతి అంటే విఖ్యాతమైనటువంటి బలంని కలిగి ఉన్నాను, పాండురాజు కుమారుడిని, కుంతి గర్భమున వాయుదేవుని యొక్క వరముతో పుట్టాను, నన్ను భీముడు అని ప్రజలు అంటున్నారు. ఓ ఆంజనేయ, వానర సైన్యానికి ప్రభు అయినటువంటి ఓ ఆంజనేయ అని భీముడు అంటున్నాడు. ఇదే భావం. సింపుల్ కదా, భావం వచ్చేసింది కదా. సరే, భావం చెప్పారు మాస్టారు, మరి పద్యంని ఎలా గుర్తుపెట్టుకోవాలి? చూడండి, మొదటి పాదంలో ఏం రావాలి? మొదటి పాదంలో మొదటి పాదంలో క్షత్రియ ప్రవరుండాలు ఇచ్చేస్తారు, ఎగ్జామ్ పేపర్లు ఇచ్చేస్తారు ప్రశ్నాపత్రంలో. సో మీరు రాయాల్సింది విఖ్యాత బలుడన్, విఖ్యాత బలుడన్ అని మీరు రాయాల్సి ఉంటుంది. అరసున్నాలు కూడా చూసుకోండి. విఖ్యాత బలుడన్ అంటే ఈ పద్యం పూర్తిగా మీకు వచ్చిన తర్వాత, ఈ పద్యం మీద ఒక గ్రిప్ సాధించిన తర్వాత అప్పుడు అరసున్నాలు సున్నాల గురించి ఆలోచిద్దురా. ముందైతే దేని తర్వాత ఏది రావాలో ముందు ఒకసారి ప్రయత్నం చేయండి. క్షత్రియ ప్రవరుండ విఖ్యాత బలుడన్, విఖ్యాత బలుడన్ ఇది రావాలి మొదటి పాదంలో. ఇక విఖ్యాత బలుడన్తో మొదటి పాదం ఆపాలి. రెండవ పాదము బాండురాజు అని ప్రారంభించాలి. పాండురాజు కానీ పారావాలి కానీ ఇక్కడ బాండు తనయుండ అని రాయాలి. ఓకే, పాకి బదులు బా పెట్టాలి ఇక్కడ. బాండు తనయుండ, బాండు తనయుండ అని తండ్రి పేరు ముందు వస్తుంది. భీముడి యొక్క తండ్రి పేరు ఇక్కడ వస్తుంది. భీముడు ఎవరి తనయుడు? పాండురాజు తనయుడు, అదే ఇక్కడ రాస్తారు. రెండవ పాదం బాండు తనయుండ, బాండు తనయుండ గొంతి గర్భంబునందు, కుంతి అని కాకుండా గొంతి అని రాయాలి ఇక్కడ మీరు. ఓకే, ప్రకృతి వికృతులు అంత కదా, వికృతి పదము గొంతి, కుంతీదేవికి వికృతి పదము గొంతి. ఓకే, ఇక్కడ బాండు తనయుండ గొంతి గర్భంబునందు, గొంతి గర్భంబునందు, ఇది రెండవ పాదం. బాండు, బాండు తనయుండని ప్రారంభిస్తారు, గొంతి గర్భంబునందు అని ఆపుతారు. సరేనా? ఇప్పుడు మూడవ పాదంలో ఏం రాయాలి? వాయు వరమున అని ప్రారంభించాలి. వాయు వరమునన్, వాయు వరమునన్. ఓకే, వాయు వరమునన్ బుట్టిన వాడ, వాయు వరమునన్ బుట్టిన వాడ. నన్ను వాయువర్మునన్ బుట్టిన వాండ నన్ను భీముండండ్రు నన్ను భీముడండ్రు భూజనులు, నన్ను భీముడండ్రు భూజనులు. ఇది అంటే మొదటి పాదంలో విఖ్యాత బలుడన్ అని రావాలి. రెండవ పాదంలో పాండురాజు కుంతీదేవులు రావాలి. మూడవ పాదంలో వాయువరమున పుట్టాను అని రావాలి మూడవ పాదం. నన్ను భీముడు అంటారు భూజనులు అని నాలుగవ పాదంలో రావాలి. ఇది నాలుగవ పాదం ఏం రావాలి? భీముడు అంటారు భూజనులు, ఇది నాలుగవ పాదంలో రావాలి. సింపుల్ కదా. ఇది క్షత్రియ ప్రవరుండ విఖ్యాత బలుండ, విఖ్యాత బలుడన్, క్షత్రియ ప్రవరుండ విఖ్యాత బలుడన్, ఇది మొదటి పాదం. మీరు రెండేసి పాదాలు ప్రాక్టీస్ చేయండి. ముందు ఈ రెండు పాదాలు మీరు ముందు ప్రాక్టీస్ చేయండి. ఒక రఫ్ నోట్స్ పట్టుకోండి, రఫ్ నోట్స్ పట్టుకొని ప్రాక్టీస్ చేయండి. క్షత్రియ చూడండి, క్షత్రియ తా కింద తా ఉంది, తా కింద ఇక్కడ రేఫము అనేది ఉంది. రేఫం అంటే రావత్తు, రావత్తుని రేఫము అని చెప్పి అంటాము. క్షత్రియ ప్రవరుండ విఖ్యాత బలుడన్ బాండు తనయుండ గొంతి గర్భంబునందు, ఈ రెండు పాదాల ముందు ప్రాక్టీస్ చేయండి. ఒక రఫ్ నోట్స్ పట్టుకొని చూడకుండా ఒక ఫైవ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత వాయువరమున బుట్టినవాడ, వాయువరమున బుట్టినవాడ నన్ను, నన్ను అని మూడో పాదం ఆపుతారు. నన్ను అని మూడో పాదం ఆపాలి. ఓకే, వాయువరమున బుట్టినవాడ నన్ను అని మూడో పాదం ఆపాలి. నాలుగో పాదం చివరి పాదము భీముడు అన్న పదంతో ప్రారంభించాలి. భీముడు అండ్రు భూజనులు అని ఇది మీరు రాస్తారు. కపి ప్రభుండ అనేది ఎగ్జామ్ పేపర్లో మీకు ఉంటుంది. ఇది పద్యం మీకు వచ్చేసింది, సింపుల్. ఈ విధంగా మొదటి రెండు పాదాలు ప్రాక్టీస్ చేయండి, తర్వాత రెండు పాదాలు ప్రాక్టీస్ చేయండి. మీకు ఈ పద్యం అనేది ఈరోజు వచ్చేస్తుంది. ఈరోజు ఈ పద్యం మీకు వచ్చేయాలి. ఈ వీడియో పూర్తయ్యేలోపు ఈ పద్యం మీకు వచ్చేయాలి. ఇది క్షత్రియ ప్రవరుండ విఖ్యాత బలుడన్ బాండు తనయుండ గొంతి గర్భమునందు వాయువరమునను పుట్టినవాడ నన్ను భీముడండ్రు భూజనులు కపి ప్రభుండ. ఇది పద్యం. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మొదటి పాదంలో ఏమంటున్నారు? నేను క్షత్రియులు శ్రేష్ఠుడిని, విఖ్యాతమైన బలం కలిగిన వాడిని అంటున్నాడు మొదటి పాదంలో. రెండవ పాదంలో భీముడు ఏమంటున్నాడు అంటే బాండు తనయుడని గొంతి గర్భంబునందు అని అన్నాడు. మూడో పాదంలో ఏమంటున్నాడు? వాయువరమున పుట్టినవాడ నన్ను అని మూడో పాదంలో అన్నాడు. నాలుగో పాదంలో ఏమన్నాడు? భీముడు అండ్రు భూజనులు కపి ప్రభుండ అని నాలుగో పాదంలో అన్నాడు. అది మొదటి పాదంలో విఖ్యాత బలుడు రావాలి, రెండవ పాదంలో బాండు తనయుండ గొంతి గర్భంబునందు అని రాయ రావాలి, మూడో పాదంలో వాయువరమున పుట్టినవాడ నన్ను అని రావాలి, చివరి పాదంలో భీముడు అంటారు భూజనులు అని రావాలి. అయితే దీని భావం ఇక్కడ మీకు అర్థమైపోతుంది చూడండి. క్షత్రియుల్లో శ్రేష్ఠుడిని, క్షత్రియుల్లో శ్రేష్ఠుడిని, విఖ్యాతమైనటువంటి బలంని కలిగి ఉన్నాను అంటే మహాబలవంతుల్లో సుప్రసిద్ధ వ్యక్తిని, మహాబలవంతుల్లో ప్రసిద్ధుడిని, క్షత్రియుల్లో శ్రేష్ఠుడిని, మహాబలవంతుల్లో ప్రసిద్ధుడిని, పాండురాజు కుమారుడిని, కుంతీదేవి గర్భమునందు వాయుదేవుని యొక్క వర ప్రభావంతో పుట్టాను. నన్ను భీముడు అంటారు ఈ భూజనులు. ఓ కపిప్రభుండ అంటే వానర జాతికి ప్రభు అయినటువంటి ఓ ఆంజనేయ స్వామి. అంతే భావం, సింపుల్. ఇక్కడ పెద్ద కష్టమేముంది మీకు? ఈరోజు ఈ పద్యము ఈ భావం వచ్చేయాలి. ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఒక రఫ్ నోట్స్, ఒక పెన్ను తీసుకోండి. తీసుకొని ముందు ఈ పద్య పాదాలు తప్పులు రాని తప్పులు వచ్చి కూడా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఎక్కడెక్కడ మిస్టేక్స్ వచ్చినాయో తర్వాత ప్రాక్టీస్లో మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈరోజు ప్రాక్టీస్ చేయండి. ఏం లేదండి, ఈ పద్యము మీకు తప్పనిసరిగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు ఈ పద్యం వచ్చేస్తుంది మీకు. పదిహేను నిమిషాలే, ఎక్కువ టైం అక్కర్లేదు. పదిహేను నిమిషాల్లో నాలుగు పద్ నాలుగు పాదములు కూడా మీకు వచ్చేస్తాయి. ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో పదిహేను నిమిషాలు ఉంది, మరో పదిహేను నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. భావము పద్యము రెండు కూడా మీకు వచ్చేస్తాయి. ఈరోజు హాఫ్ అన్ అవర్ మీరు కేటాయించండి. ఈరోజు మీరు ఒక ముప్పై నిమిషాలు కేటాయించండి చాలు. ముప్పై నిమిషాలు ముప్పై నిమిషాలు కేటాయిస్తే ఆరు మార్కులు మీ పాకెట్లో ఉంటాయి. ఆరు మార్కులు ముప్పై నిమిషాలకి ఆరు మార్కులు మీరు ఇక్కడ సంపాదించుకుంటారు. సరేనా? ఈరోజు ఈ ఒక్క పద్యం ప్రాక్టీస్ చేయండి. రేపు ఇంకొక పద్యం గురించి మాట్లాడదాం. సరేనా? ఇక్కడికి ఈ వీడియో ఆపుతున్నాను. నమస్తే.